అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుందాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న బంగారం ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల మూడు వందల ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంటే పది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఐదు వేల ఏడు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంటే పది గ్రాముల బంగారం ధర యాభై ఏడు వేల ఎనిమిది వందల రూపాయల వద్ద సెల్ అవుతుంది అలాగే రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర డెబ్బై ఏడు రూపాయల వద్ద సెల్ అవుతుంది పది గ్రాములు ఏడు వందల డెబ్భై రూపాయల వద్ద వంద గ్రాములు ఏడు వేల ఏడు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర డెబ్బై ఏడు డెబ్బై ఏడు వేల రూపాయల వద్ద సెల్ అవుతుంది అలాగే కోయిట్లో ఉన్న బంగారం ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై జనార్ల ఆరు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతుంటే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పంతొమ్మిది దినార్ల ఐదు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై ఒక్క క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదిహేడు జనార్ల ఏడు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతుంటే పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదహైదు జనార్ల వంద ఫిల్స్ వద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము మనం ఎన్నింటి రూపీస్లో పోల్చి చూసుకుంటే ఐదు వేల రెండు వందల యాభై మూడు రూపాయలయితే అవుతుంది పది గ్రాములకు వచ్చేసి యాభై రెండు వేల ఐదు వందల ముప్పై రూపాయలు అవుతుంది అలాగే ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా గురించి చూసుకుంటే ఐదు వేల రెండు వందల డెబ్భై రూపాయలకైతే ఉంది ఇవి ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల రేటు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం జై హింద్